బ్రేకింగ్ న్యూస్, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక తీర్పు. మరి ఉద్యోగులకు ఊరటనే చెప్పుకోవాలి. వివరాలు ఏంటనే తెలుసుకునే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇకే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసేద్దాం. రాష్ట్ర విభజన అనంతరం ఇక తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు బదిలీ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు సుప్రీంకోర్టులో పాక్షిక ఊరట అయితే లభించిందని చెప్పుకోవాలి. మరి ఒక సందర్భంగా ఏపీ విభజన ఉద్యోగుల కేసులో సుప్రీంకోర్టు అయితే కీలక తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. వారి సర్వీసును నిరంతరంగానే భావించాలని అయితే స్పష్టీకరణ. ఇక అదేవిధంగా ఆ ఖాళీ కాలానికి మరియు పూర్తి జీతం చెల్లించాలన్న ఉద్యోగుల పిటిషన్ మాత్రం కొట్టివేత. అయితే ఉద్యోగంలో చేరడంలో పరిపాలన పరంగా జరిగిన జాప్యం వల్ల ఏర్పడిన సర్వీసు అంతరాయాన్ని పెన్షన్ ప్రయోజనాల కోసం పరిగణనలోకి అయితే తీసుకోవాలని, వారి సర్వీస్ను నిరంతరంగానే భావించాలని ధర్మాసనం అయితే స్పష్టం చేసింది. మరి పని చేయని ఆ కాలానికి కూడా పూర్తి జీతం చెల్లించాలన్న ఉద్యోగుల అభ్యర్థనను మాత్రం కోర్టు అయితే తోసిపుచ్చింది. ఇక నో వర్క్ నో పే అనే సూత్రం మాత్రం వర్తిస్తుందని తేల్చి చెప్తూ వారి పిటిషన్ను కొట్టివేసింది. మరి దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. మరి ఉద్యోగులకు సంబంధించిన పదవి విరమణ, అదేవిధంగా మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.